హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఉదయాన్నే హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి లంచ్ బాక్స్ని ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వండి, కమ్మగా తినేసి వస్తారు. ఎలా చేయాలో చూపిస్తారండి. ఈ nuvvula annam కోసం ఫస్ట్ ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో 6 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. మీరు కారం ఎక్కువ కావాలంటే ఎండుమిర్చిని ఇంకొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చిని మీ కారానికి తగినట్లు తీసుకున్న తర్వాత దీంట్లోనే ఒక అరకప్పు తెల్ల నువ్వులను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. అలాగే ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకుంటే లోపల విత్తనాలు కూడా బాగా వేగుతాయి, అందుకని తుంచి వేస్తున్నాను. ఈ నువ్వులు అనేవి మాడకూడదండి, మాడితే లైట్గా చేదుగా అనిపిస్తుంది రైస్ అనేది మీకు, అందుకని మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇవి వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండును కూడా ఇలా విడదీసి వేసి అన్నిటినీ కలిపి బాగా వేయించండి. ఇప్పుడు చూడండి, దోరగా వేగాయి కదా, ఈ విధంగా వేగాలి. ఇలా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ తీసి మిక్సీ జార్లో వేసుకోండి. ఇలాగే వేడి మీదే మిక్సీకి వేయమాకండి, ముద్దలాగా అయిపోతుంది. కొద్దిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. లైట్గా చల్లారిన తర్వాత నేను ఇక్కడ గ్రైండ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ అవుతుంది. ఇలా పొడిలాగా వస్తుంది మీకు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. నేను ఇక్కడ 2 కలిపి వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో 2 ఎండుమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 2 చిటికల దాకా ఇంగువ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ బాగుంటుంది రైస్కి. ఒకవేళ మీకు ఇంగువ వద్దనుకుంటే వేసుకోకపోయినా పర్వాలేదు. 2 లేదా 3 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి అన్నిటినీ బాగా వేయించుకోండి. దీంట్లో మీరు ఇంకా కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చండి, లేదా జీడిపప్పు అయినా వేసుకోవచ్చు. అవి వేసుకున్నా కానీ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, పోపు బాగా వేగింది కదా. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని పక్కన ఉంచండి. ఇప్పుడు రైస్ను ఉడికించి పెట్టుకోండి. పొడి పొడిగా వండుకోవాలి. నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను. 200 గ్రాముల రైస్ని తీసుకొని ఈ విధంగా వండుకున్నాను. ఇలా ఉడికించుకున్న రైస్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ దాకా వేస్తున్నాను, లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసి ఫస్ట్ వీటి రెండింటిని బాగా కలపండి. మీకు వేడి మీద రైసు విరిగిపోకుండా పొడి పొడిలాడుతూ బాగా ఉండాలి అంటే కొద్దిగా ఆయిల్ వేసి కలపండి. పొడి పొడిలాడుతూ విరగకుండా బాగా ఉంటుంది రైసు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడి ఉంది కదా, ఈ నువ్వుల పొడిని నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ తీసి పక్కన పెట్టేసి మిగతాదంతా వేసుకున్నానండి. సరిపోలేదు అనిపిస్తే చూసుకొని మళ్ళీ కలుపుకోవచ్చు. అంతా ఒకటేసారి వేసుకోకుండా కొద్దిగా వేసి కలుపుకోండి. మీకు సరిపోలేదు అనిపిస్తే మళ్ళీ కొద్దిగా వేసి కలుపుకోవచ్చు, ఒకటేసారి వేయమాకండి. కొద్దిగా మిగిలింది అనుకోండి ఈసారి యూస్ చేసుకోండి. ఇలా ఈ పొడి కూడా వేసి బాగా కలిపిన తర్వాత ముందుగా మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు మొత్తాన్ని వేసుకొని మొత్తం బాగా కలిపేసుకుంటే nuvvula annam రెడీ. దీన్ని nuvvula pulihora కూడా అనవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్, కాస్త పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఈ నువ్వుల అన్నాన్ని ఇంకొక పద్ధతిలో కూడా చేయొచ్చు, అది ఈసారి చూపిస్తాను మీకు. ఇది ఒక ప్రాసెస్, అది ఒక ప్రాసెస్, రెండు డిఫరెంట్గా ఉంటాయి టేస్ట్లు మటుకు. ఇదొక టేస్ట్ ఉంటుంది, అదొక టేస్ట్ ఉంటుంది. ఆ రెసిపీ కూడా మీకు త్వరలో పోస్ట్ చేస్తాను. ఇదైతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. లంచ్ బాక్స్కి పెట్టి పంపించాలన్నా కానీ చాలా త్వరగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.